అది కూడా ప్రత్యేకంగా విడమర్చి చెప్పాలి ఉంటాయా?
బావా, ఏడాది తిరగకుండానే మన హోటల్లో పనిచేసి అమ్మాయిలందరినీ షిప్పింగ్ ఎక్కించడం మనకు అలవాటే కదా బావా.
చెప్పో, నిదానంగా మాట్లాడవయ్యా.
అది కాదు, మనం వాళ్ళందరినీ నోట్లో గుడ్డలు గుక్కి కాళ్ళు చేతులు కట్టేసి వ్యాన్లో తీసుకెళ్లి లాంచి ఎక్కించి షిప్లో తోసేద్దాం.
జాగ్రత్త, తప్పిపోయిన చెల్లెలు కూడా తోసేస్తారేమో.
నోరు మీరా త్రాస్తపోయాదవా.
అబ్బబ్బబ్బా, ఎవరు బావా?
వాడెమ్మ గడుపు గల వాడేనయ్యా మా నేతాజీ గాడు కిటికీ దగ్గర నుంచి మాట్లాడుతున్నాడు.
అబ్బా బావా, వాడేమైనా కిటికీ నామ సంవత్సరంలో పుట్టేట్టయ్యా కిటికీ చాటు నుంచి మాట్లాడటానికి?
లేకపోతే తలుపు రామ సంవత్సరంలో పుట్టాడా తలుపు దగ్గర నుంచి మాట్లాడడానికి? వాడు ఎప్పుడు కిటికీ దగ్గర నుంచే మాట్లాడతాడు. అబ్బా, నేను విన్నానయ్యా, అది మావాడి గొంతుకేనయ్యా.
అబ్బా, మీ అబ్బాయి అంటే మీకు భయం అండి. ఏ గొంతు విన్నా మీ అబ్బాయిదే అనుకుంటారు. మీ అబ్బాయి ఇంట్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నాడు. వస్తా.
వాడి సంగతి మీకు తెలియదులే, అనుభవిస్తున్నాను కనుక నాకు తెలుస్తుంది.
హలో,
సముద్రం ఒడ్డుకెళితే దేశం దాటిపోతున్న కన్నె పిల్లల ఆర్తనాదాలు వినిపిస్తాయి.
ఎవరు నువ్వు?
నా పేరు మీకెందుకండి, అమ్మాయిల్ని ఊరు దాటకుండా చూడండి.
హలో,
మహానుభావ, ఇంటికెళ్తే మీ నాన్న వాయించేస్తాడన్నావు. ఈ రాత్రికి నన్ను చలి ఎడపెడ వాయించేసేటట్టుంది. కాటేజ్ బుక్ చేసుకుందావా?
ఐడియా బానే ఉంది. యంగ్ ఏజ్ లో లగేజ్ తో కాటేజీలోకి వెళితే పోలీసులు బుక్ చేస్తారు మనల్ని.
ఎందుకు బుక్ చేస్తారు? డబ్బు మనది, కాటేజ్ మనది.
నిజమే, పెళ్లి కాలేదు, నువ్వు నేను కలిసి మనం కాలేదు. మన ఇద్దరికి పెళ్లి కాకుండా ఈ రెండు బాడీలు ఒకే బెడ్ మీదకి చేరకూడదు.
చెప్పాడు. ఎవరు అసలు ఇలాని? బహుశా మీ నాన్న ఉంటాడు, కుళ్ళిపోతాడు.
ఏయ్, మా నాన్న ఏమన్నా అన్నా ఉంటేనా? పట్టుకుని ఎందుకు అరుస్తావు?
నేనెక్కడ అరిచాను?
అర్ధరాత్రి ఒక వ్యాన్ నుంచి ఆడపిల్ల అరిచింది అంటే సంథింగ్ రాంగ్. రేయ్,
Stop it. Leave him. లే. చెప్పరా, ఎంతకాలం నుంచి సాగుతోంది ఈ వ్యాపారం? చెప్పరా, చెప్పరా, నీ వెనకనున్న వాళ్ళెవరు?
చెప్పరా.
తండ్రి, తండ్రి,
రైట్, ఏం కొంప మునిగిందని అర్ధరాత్రి పూట తండ్రి తండ్రి అని అరిచేస్తున్నావు?
నీకోసం పోలీసులు వచ్చారు తండ్రి.
పోలీసులు వచ్చారా? ఎక్కడా? ఓ ఎస్పీ గారా? ఏమిటి సార్ ఇలా వచ్చారు?
మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలని.
ఈ టైంలో నన్ను డిస్టర్బ్ చేసి మాట్లాడేంత ముఖ్యమైన విషయం ఏముంటుందని?
పరశురామ్ అరెస్ట్ అయ్యాడు.
ఐసి
అప్సరా హోటల్ ప్రొప్రైటర్, అనేక సంస్థల్లో మీకు భాగస్వామి అయిన పరశురామును అరెస్ట్ చేశామంటుంటే చాలా సింపుల్గా ఐసీ అని ఊరుకున్నారేమిటి?
కన్న కూతురు కనిపించకుండా పోయి ఇరవై గంటలైనా వెయిట్ అండ్ సీ అనుకునే పెద్ద మనుషులండి ఆయన.
నేతాజీ.
ఎక్స్క్యూజ్ మీ, నీ గొంతు ఎక్కడో విన్నట్టుగా ఉందే.
మా వాడికి నాటకాలు ఆడడం, మిమిక్రీ చేయడం అలవాట్లేండి. కావాలంటే ఎవరి గొంతుకుతోనైనా మాట్లాడగలడు. నాయనా నేతాజీ, నీ ఆరోగ్యం అసలే బాగోలేదు, వెళ్ళి పడుకోవచ్చు కదా.
పడుకోవచ్చు, కానీ ఎస్పీ గారు నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్లారనుకో, బెయిల్ ఇవ్వటానికి లాయర్ని తీసుకురావాల్సిన నేనే కదా.
మావాడు మాటల్లో చమత్కారి, చేతల్లో అహంకారి. వాడి విషయం మీరేం పట్టించుకోనక్కర్లేదు.
Of course బాబు, నేను మీ నాన్నగారిని అరెస్ట్ చేస్తానని నువ్వెందుకు అనుకున్నావు?
అది
మావాడు తిక్కనామ సంవత్సరంలో తల తిక్క ఘడియల్లో పుట్టిన గజ తిక్క వెధవ. వాడు ఈ విధంగా ప్రతిదానికి అడ్డు తగులుతూనే ఉంటాడు.
మీరెవరు?
నా బామర్దులండి, అది వాడి కూతురు.
ఓహో, ఈయన కూతురు వయసులో ఉన్న నలభై మంది అమ్మాయిల్ని విదేశాలకు ఎగుమతి చేస్తూ పట్టుబడ్డ పరశురాం ఆ పాపంలో మీకు భాగం ఉందన్నాడు.
ఎస్పీ గారు
బావా, ఆవేశపడకు. ఇలాంటి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు నీలాంటి గొప్ప వాళ్ళ పేర్లు చెప్పి తప్పించేసుకుంటారు.
అయితే మాత్రం ఈయనకు మతుండక్కర్లా. కోటీశ్వరుణ్ణి, నాలుగు అనాథాశ్రమాలకి రెండు చేతుల విరాళాలు ఇచ్చిన వాడిని, అనేక పాఠశాలలు కట్టించిన వాడిని నన్ను పట్టుకుని అర్ధరాత్రి పూట.
అన్నదానం విద్యాదానం చేసిన వాళ్ళు నేరాలు చేయకూడదని ఎక్కడైనా ఉందా?
లేదండి.
నువ్వు నోరు మూస్తావా లేదా?
ఎక్స్క్యూజ్ మీ, మీకు పరశురాముకి ఉన్న సంబంధం ఏమిటో, అతను మీ పేరే చెప్పడానికి గల కారణం ఏమిటో రేపు స్టేషన్కి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వండి. ఓకే?
ఎరా, నీ గొంతుకు ఎక్కడో విన్నట్టుందన్నాడు. నువ్వు ఈ విషయం పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పావా?
నిజం చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా?
నిజమే చెప్పాడు వాయ్.
నిజం చెబితే నీ గుండాగిపోతుంది, అబద్ధం చెబితే న్యాయం గుండాగిపోతుంది.
ఏమై వీని ఏ సంవత్సరంలో అక్షాభ్యాసం చేశావే? రాక్షసులాగా తయారయ్యాడు.
రాక్షసనామ సంవత్సరంలో.
చూడమ్మాయి, విశ్రాంతి కోసం మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను.
నేను ఎదురుగా ఉంటేనే ఆయన మత్తులో ఉంటాడు, మళ్ళీ మత్తు ఇంజక్షన్ దేనికి? జోక్.
నమస్కారం.
డాక్టర్, తొమ్మిదో నెంబర్ బెడ్లో ఉన్న పేషెంట్కి చాలా సీరియస్ గా ఉంది.
ఓ
Is he all right?
నేను క్షేమం, ఆయన క్షేమం, మీరు మీ డిపార్ట్మెంట్ క్షేమం అని తలుస్తాను.
ఎవరమ్మా నువ్వు?
పోస్ట్ కార్డ్ని. లేకపోతే ఏమిటండి, నిక్షేపంగా ఆయన పాలసముద్రం మీద శేషతల్పసాయిలా పడుకొని ఉంటే క్షేమమా అని అడుగుతారేమిటి?
ఈ రోజుల్లో ఆడపిల్లలతో మాట్లాడడమే కష్టంగా ఉంది.
ఆడ సంతానం లేరనుకుంటాను.
ఏమిటి?
అబే నేనే వల్లదే, మీకేమైనా వినిపించిందా?
లేదు.
That's good.
బాబు, బాబు, ఏమైందిరా బాబుకి?
ఆయన మాట్లాడరు.
ఏమైందమ్మా?
మత్తులో ఉన్నారు.
ఎవరు పడేశారు?
నేను కాదు, డాక్టర్ అమ్మ.
ఇంతకీ నువ్వెవరు అమ్మా?
ఆయన హార్ట్ నండి.
ఏమిటండి అంటాంది?
దాని అర్థం తెలుగులో చెబితే నీకు హార్ట్ ఫెయిల్ అవుతుంది, నువ్వు ఊరుకో.
ఎక్స్క్యూజ్ మీ, మీరు శశిభూషణ్ రావు కదూ?
Yes, lawyer Sasibhushan Rao.
మీకు ఈ అబ్బాయికి ఉన్న సంబంధం?
ఎస్పీ గారు ఒక్కసారి ఇలా వస్తారా?
చూడండి, డాక్టర్ అమ్మ ఆయన డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. దయచేసి మీరు కూడా బయటకు వెళ్ళండి.
ఏమిటమ్మాయి నీ డబాయింపు? వాడి కన్న తల్లిని నన్నే బయటికి పొమ్మంటావా?
ఏమిటి, మీరాయన కన్న తల్లా? అంటే నా కాబోయే అత్తగారు. మరి చెప్పరే? నమో నమః.
అర్థమైంది కదా, వేణు మా బిడ్డ కాదని తెలిస్తే వాడు తట్టుకోలేడు. వాడు లేకపోతే నా శాంతం నేను శాంతపరచలేను.
వేణు అనాథగా పెరిగుంటే ఏ దొంగగానో రౌడీగానో మారి ఈ సమాజానికి ఒక ప్రశ్నగా తయారై ఉండేవాడు. మీ చేతుల మీదుగా పెరగబెట్టి ఈనాడు చట్టానికి సహాయపడ్డాడు. Really I appreciate you.
ఏమిటి, ఎవరో ముక్కు మొహం తెలియని వెధవతో అమ్మాయి హాస్పిటల్లో ఉందని ఫోన్ చేస్తే అలాగే నేను ఆనందంతో ఫోన్ పెట్టేస్తావా? తిప్పు హాస్పిటల్ ఫోన్ తిప్పు.
హలో వసుంధర నర్సింగ్
ఇలాగే నేను మాట్లాడతాను. నా కూతురు అక్కడ ఉందో ఒకసారి పిలు.
నువ్వేమన్నా జాతీయ స్థాయిలో పలుకుబడి గల మనిషివా? నీ కూతురు ఎవరో తెలవటానికి?
నువ్వు నోరు పోయి.
సార్.
నిన్ను కాదమ్మా, మా వ్యధం తిడుతున్నాను. నేను కాంట్రాక్టర్ జోగిస్తున్నావుని.
కొంచెం లైన్లో ఉండండి.
ఏమండి, దాన్ని ఎక్కువగా తిట్టకండి, ఇంటికే రానంటుంది. అది అసలే పెంకి పిల్ల.
హలో,
నీకు బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? మతి ఉందా? ఎవడో పరాయి వాడితో.
స్టాప్ it daddy, కొంచెం కల్చర్ మోడర్న్ లైఫ్ తెలుసుకోవాలి.
ఏమిటో తెలుసుకున్నది? వెంటనే నువ్వు బయలుదేరకపోతే నీ చెవడాలు వచ్చేస్తాను.
ఇదిగో తండ్రి, నే పెట్టేస్తాను ఫోన్.
నీ చెల్లెలు బుద్ధి చెప్పు.
అలాగే. ఆ చూడమ్మా, అవసరమైతే రెండు మూడు రోజులు అక్కడే ఉండు, బట్టలు అవి నే పంపిస్తాను.
ఓ గాడిద కొడకని.